హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నిన్న వ్లాగ్ అయితే మిస్ చేస్తాను, పెట్టలేదండి. ఈ వ్లాగు ఈ వాళ్ళకైతే ఎడిట్ చేశాను అనమాట. ఈ వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది. మా పిల్లల స్కూల్, అలాగే మా పిల్లల స్కూల్ ఫీజు ఎంత అవుతుందో అన్నీ కూడా నేను ఈ వ్లాగ్లో చెప్తాను. ఇది మండే వ్లాగ్ అండి. అస్సలు మెలకు రాలేదనమాట, అసలు లేవలేదు నేను. సిక్స్ థర్టీ సెవెన్ అయిపోయింది నేను లేచేసరికి. నేను లేచాక వీళ్ళు లేపేసరికి వీళ్ళైతే సెవెన్ ఫిఫ్టీన్కి లేచారండి. ఇంకా అసలు అంత హడావుడి హడావుడి అయిపోయింది. ఇంకా అంత కంగారులో ఉప్మాయే కనిపించింది. అదైతేనే ఫాస్ట్గా అవుద్ది కదా, ఉప్మా చేస్తాను. మా ఓడికి అసలు ఉప్మా ఎక్కదనమాట, వాళ్ళ డాడీ తినిపిస్తున్నారు.
మమ్మీనే మోయలేకపోతున్నాను మమ్మీ.
బుక్సా? అయ్యో, నీకంటే
పెరిగిపోతుంది.
ఒరే, నీ బుక్స్ తక్కువే, నీ బుక్స్ తక్కువే.
బరువుగున్నాయా? ఇలాగే ఇలాగే చూస్తాను. ఇందులోనే వన్ టూ అని ఉంటాయి కదా.
అన్ని కావాల్సినవి పెట్టుకుంది అది, అన్ని కావాల్సినవి పెట్టుకుంది. సెమిస్టర్ టూ తీసేయండి.
అయ్యి బాబాయ్, ఈ బుక్సా బట్టల మూట? అయ్యి బాబాయ్, బుక్స్ ఏంటండి బాబు, అసలు మామూలు బరువుగా లేవు. వాళ్ళు అసలు మొయ్యలేకపోతున్నారనమాట. మీ పిల్లల బుక్స్ ఎలాగుంటాయో కానీ మా పిల్లల బుక్స్ అయితే మామూలుగా లేవు. నేనైతే ఇక్కడ వంకాయ మసాలా పెట్టి ఫ్రై కింద చేశానండి. పిల్లలకైతే క్యారేజ్ పెట్టేస్తున్నాను. ఇవాళ వెజిటేబుల్స్ ఏం లేవు, అన్నీ అయిపోయాయి అనమాట. నాకు వంకాయలు ఒకటే కనిపించాయి. వంకాయలు వంకాయ కర్రీ కింద ఉంటే ఇంట్లో వాళ్ళు తినరనమాట. సో మసాలా కింద పెట్టేసి మసాలా వంకాయలా చేశాను అనమాట, అంటే ఫ్రై టైపు. అలా అయితే కొంచెం తింటారు, పర్వాలేదు. వంకాయలు ఒకటి ఎందుకు మిగిలాయంటే అన్ని కాయగూరలు అయిపోతాయి, వంకాయ తినరు కదా, అందుకే ఒకటి కనిపించాయి అనమాట. సర్లే ఇంకా క్యారేజ్ పట్టుకెళ్తున్నారు కదా, నేను కూడా వెళ్ళి సో వెజిటేబుల్స్ కూడా తెచ్చుకున్నట్టు ఉంటుంది, నేను కూడా వస్తాను బావా అంటే సరే అయితే రెడీ అవ్వన్నారు. ఇద్దరు కూడా ఇప్పుడు కాలేజ్ చి మర్చిపోయాను, స్కూల్ అండి బాబు, కాలేజ్ వచ్చేస్తుంది. ఇద్దరు కలిపి ఇప్పుడు స్కూల్కి అయితే వెళ్తున్నాము. సో మా పిల్లల స్కూల్ అయితే చూపిస్తాను, అలాగే వాళ్ళ ఫీజు ఎంత అయింది ఏంటో కూడా చెప్తాను అన్నాను కదండి, అన్నీ చెప్తాను అనమాట. ఇప్పుడు టైం అయితే ట్వెల్వ్ అయిపోతుంది. సో కంగారు కంగారుగా నేనైతే క్యారేజ్ వేస్తున్నాను. ఇప్పుడు నేను మా బావ మా పిల్లల క్యారేజ్ అయితే పట్టుకెళ్తున్నాము. ఈ మధ్య ఏంటో అండి, మా అదృష్టం చాలా బాగుంటున్నట్టుంది. ఇప్పుడెల్లా గేట్ తీసే ఉంచుతున్నాడు అనమాట, లేకపోతే గేట్ దగ్గరే తినేద్ది ఒక పావు గంట అరగంట టైము. మా పిల్లల స్కూలు అనపర్తి అండి, అంటే మాది కొత్తూరు అని చెప్పాను కదా ఇంతకు ముందు వీడియోస్లో. మా అమ్మ వాళ్ళదేమో అనపస్థావరం, రెండిట్లకి మధ్యన స్కూల్ అయితే ఉంటుందన్నమాట. మా పిల్లేమో మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చిందండి, మా పిల్లోడేమో కొత్తూరు నుంచి వెళ్ళేవాడు. ఇప్పుడైతే ఇద్దరు కూడా మా ఇంటి దగ్గరే ఉంటున్నారు. ఇద్దరిని కూడా మా ఇంటి దగ్గర ఆటోలోంచి పంపిస్తున్నాము. ఇది మా పిల్లల స్కూల్ అండి, చాలా చిన్న స్కూలే కానీ చాలా బాగా చెప్తారనమాట స్టడీ. నేను ఇక్కడ టెన్త్ క్లాస్ ట్యూషన్ అయితే చదువుకున్నాను. శ్రీ లావణ్య పబ్లిక్ స్కూల్ అంటే చాలామందికి తెలుస్తుంది అనమాట. సో ఈ స్కూల్ అయితే ఇప్పుడు ఇలా ఉంది.
రేకుల షెడ్డు, అలాగే కొంచెం ఇటు సైడ్ అయితే పెంకుటిల్లు, అటు సైడ్ ఏమో రేకులు అయితే వేసి ఉంటాయి అన్నమాట. స్కూల్ చూడడానికి మరీ అంతగా బాగోకపోయినా నిజంగా ఇప్పుడు మా ఊర్లో అన్ని స్కూల్స్తో కంపేర్ చేస్తే ఈ మా పిల్లల స్కూల్ అయితే చాలా బాగా చెప్తారనమాట. ఫీజు కూడా చాలా రీజనబుల్గా ఉంటుందండి, మరీ ఎక్కువగా ఏముండదు, అలాగని బాగా తక్కువగా అయితే ఏముండదు. ఇప్పుడు మా పిల్ల సిక్స్త్ క్లాస్ అండి. మా పిల్లకి ఒక thirty five thirty four K దాకా అవుతుంది విత్ ఆటో తోటి. మా పిల్లోడేమో ఇప్పుడు థర్డ్ క్లాస్ అనమాట, వాడికి ట్వంటీ ఫైవ్ దాకా అవుతున్నట్టుందండి. సో ఫీజు అయితే మాత్రం అలా అవుతుంది. ఇప్పుడైతే మేము వెజిటేబుల్స్ తీసుకోవడానికి అయితే వెళ్తున్నాము. చెప్పాను కదా వెజిటేబుల్స్ అయిపోయాయి అనేసి, సో వెజిటేబుల్స్ షాప్కి అయితే వెళ్ళామన్నమాట. మా ఊర్లోని ఇంకా పెద్ద పెద్ద స్కూల్స్ ఉన్నాయండి, టీఆర్ అని, శ్రీ చైతన్య అని, జీబీఆర్ అని, ఇంకా మంచి మంచి స్కూల్స్ అయితే ఉన్నాయి. కానీ మా పిల్లని చిన్నప్పటి నుంచి అందులోనే వేసాము. మా ఓన్ అయితే రకరకాల స్కూళ్ళు అయితే మార్చాము.
మేడం మేరా
మా బావకి నన్ను బయటికి తీసుకురావాలంటే ఎంత భయమో, పర్స్ ఖాళీ చేసేస్తానని. నాకు ఇద్దరు పిల్లలు కాదు బాబోయ్ ముగ్గురు అంటాడనమాట. ఎందుకంటే చిన్నపిల్లలాగా చిన్న చిన్నవన్నీ అడుగుతుంటాను, పెద్ద పెద్దవి ఈ డ్రెస్సులు కొను ఆ డ్రెస్సులు కొను అవి అడగను, కానీ చిన్న చిన్నవన్నీ అడుగుతాను. ఇప్పుడైతే బాదం మిల్క్ తాగుతున్నామండి. ఇక్కడ బాదం మిల్క్ చాలా టేస్ట్గా ఉంటుంది. గ్లాస్ ఇరవై రూపాయలు, రెండు గ్లాసులు అయితే తాగాము. మొత్తం మీద ఒక హండ్రెడ్ రూపీస్ పెట్టి కాయగూరలు అయితే తెచ్చుకున్నాం అనమాట. నేను వచ్చేసరికి మా మావయ్య అయితే వచ్చేసారండి. మేము ఇవన్నీ తిరిగి తిరిగి వచ్చాం కదా వెజిటేబుల్స్ కాడికి, అది వెళ్తల్లోకి ఒంటి గంట పావు అలా అయిపోయింది టైము. సో మా మావయ్య గారు భోజనానికి వచ్చి కూర్చున్నారు పాపం. మా మావయ్య గారు అసలు భోజనం ఆయనకి ఆయన పెట్టుకోరండి, ఆయనకి అలవాటు లేదనమాట. మా అత్తయ్య గారు ఉండగా మా అత్తయ్య గారే పెట్టేవారంట. అసలు వాటర్ కూడా తీసుకు తాగరు, ఇంకా ఆయనకి అలవాటు ఉండదు. పాపం మేము ఎప్పుడు వచ్చినా అలా వెయిట్ చేస్తూ ఉంటారు. అందుకే మేము ఎక్కడికి వెళ్ళాలన్నా సరే ఆయన అన్నం తినరు అనేసి గమ్మున ఎక్కడికి వెళ్ళమన్నమాట. ఇప్పుడైతే భోజనం అయితే అయిపోయాయి. వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తున్నాను.
అవి ఆరలేదు, అవి పొద్దున్న వేసినాయి, అవి పొద్దున్న ఆరేసినాయి. అవి తీసుకుంటున్నావు అయ్యి నేను ఆరేసిన అయ్యి ఆరలేదు. పొద్దున్న ప్యాంట్ వెనక ముందుకు వేసాను. అలా అవుతే తీసే బట్టలు.
మరి ఇప్పుడు ఆ బట్టలు వేయాలి కదా. మీ ఏరియాలో ఎలా ఉన్నాయో కానీ మా ఏరియాలో మాత్రం ఒక వారం రోజుల నుంచి ఇంకా అసలు వర్షం ఆగట్లేదండి. ఏదో ఒక టైంలో పడుతూనే ఉంటుంది. ఆ రూమ్లో బట్టలు చూసారా, అవి ఫోర్ ఫైవ్ డేస్ బట్టలు అనమాట. మళ్ళీ వాళ్ళు వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను కదా, అవి ఆరేయడానికి వెళ్ళేసరికి అసలు ఆ రూమ్లో బట్టలు ఇంకా ఆరలేదు బాబోయ్ అంటున్నాడు మా బావ. సర్లే అనేసి బయట అయితే ఆరేసానండి. ఇప్పుడైతే కిందకైతే వెళ్ళిపోతున్నాను. మా బావ అయితే టీ పెట్టిమ్మన్నారు. ఇప్పుడు టైం అయితే ఫోర్ అవుతుంది. ఆయన వేరే ఊరు వెళ్తారనమాట. సో ఆయనకైతే టీ పెట్టేశాను. నేను టీ అంటే నాకు అలవాటు ఏం కాదు, ఎప్పుడన్నా తాగాలనిపిస్తే తాగుతానమాట. ఇవాళ అయితే నేను కూడా టీ తాగేశాను.
ఇప్పుడు టైం అయితే ఫోర్ అవుతుందండి. ఒక అరగంటలో పిల్లలు స్కూల్ నుంచి వచ్చేస్తారు. హౌస్ అయితే క్లీన్గానే ఉంది, మళ్ళీ తొడవక్కర్లేదే అనుకుంటున్నాను. ఇప్పుడు చాలా పనులు ఉన్నాయి ఇంకా పిల్లలు వచ్చేలోపు. ఆ పనులన్నీ చకచకా చేసేసుకోవడం బెస్ట్ అనమాట. వాళ్ళు వచ్చాక హోంవర్క్లు చేయించడం వాళ్ళతో సరిపోతుంది కదా ఒక వన్ అవర్ వరకుని. ఫస్ట్ అయితే కొన్ని గిన్నెలు ఉన్నాయి అనమాట. ఆ గిన్నెలు అయితే కడిగేస్తాను. పెద్దగా ఏం లేవులండి, మధ్యాహ్నం వండియే ఉన్నాయి. అలాగే ఇందాక కాయగూరలు తెచ్చాం కదండి. ఏంటి ఇన్నే తెచ్చుకున్నారు అనుకోకండి, మాకు ఇవి సరిపోతాయి అనమాట. ఒక వన్ వీక్ సరిపోతాయి. ఒక్కొక్కసారి ఎక్కువ తెచ్చుకుంటాం కానీ ఒక్కొక్కసారి అయితే ఇలా తక్కువే తెచ్చుకుంటాం అనమాట. చూపించాను కదండి, మాకు షాప్ ఎలాగ దగ్గరగానే ఉంటాయి, అనపర్తి వెళ్తే అన్నీ దొరికేస్తాయి కదా. సో ఎక్కువ ఎక్కువ అయితే ఏం తెచ్చుకోము. కిరాణా ఐటమ్స్ అయినా ఏమైనా సరే అన్నీ కూడా వీక్ వీకే తెచ్చుకుంటాం అనమాట. మంత్లీ కంటే ఏం తెచ్చుకోము మేము. సో ఇప్పుడైతే ఇవి సర్దేసి అలాగే కొంచెం ఆ గిన్నెలు అవి కడిగేస్తే ఇంట్లో పని అయిపోద్ది. వెజిటేబుల్స్ అయితే సర్దేశానండి, గిన్నెలు అవన్నీ కూడా తోమేశాను, ఇంకా పని ఏం లేదనమాట. నేను మీకు చెప్పాను కదా స్వీట్లు తెస్తే ఒక రోజులో ఎగిరిపోతాయని. ఖాళీ బాక్స్ అయిపోయాయి. మొత్తం అంతా నేనే తినేసానని చెప్పలేను కానీ చాలా వరకు నేనే తినేస్తానమాట. స్వీట్లు అయ్యో పిల్లలు ఉన్నారు పిల్లలకు పెట్టాలని కూడా ఆలోచించను. స్వీట్ అనేసరికి గమ్మున మేబీ అది కూడా ఒక జబ్బేమో ఉండి ఇంకా అసలు దాని మీదకే లాగేస్తుంది. నిద్ర కూడా పట్టదు ఇంట్లో స్వీట్లు ఉంటే అసలు నిద్ర కూడా రాదనమాట. అవి అయిపోయి దాకాను మొత్తం మీద రెండు బాక్స్ కూడా ఖాళీ అయిపోయాయి. మళ్ళీ మా బాబు ఒక వారం పది రోజుల దాకా స్వీట్లు జోలికి వెళ్ళడు, ఎందుకంటే ఇంక మనం ఇలా తినేస్తుంటే ఇంకెన్ని మాత్రం తెస్తారులేండి. సో ఇప్పుడు అయితే పాడేస్తున్నాను. పిల్లలు వచ్చే టైం అయితే అయిపోయిందండి ఆల్మోస్ట్.
టైం అయితే ఫోర్ థర్టీ అయిపోయిందండి. పిల్లలు స్కూల్ నుంచి వస్తారు. చూసారు అసలు ఆటోలోంచి ఆ బ్యాగులు తీసుకోలేకపోతున్నారు, చాలా బరువుగా ఉన్నాయండి. సర్లే అనేసి నేనే వెళ్ళి ఇద్దరు బ్యాగులు తగిలించుకుని వస్తానమాట. రెండు చేతులు కూడా లాగేస్తున్నాయండి. ఇప్పుడు ఆ రోడ్డు అంతా ఉంది, అదంతా నడుచుకొచ్చి ఆటో ఎక్కాలన్నమాట. వచ్చేటప్పుడు కూడా కొంచెం ఎదర దింపండి అంటే దింపరు, అక్కడే దింపేస్తారండి. పాపం అంతా నడుచుకొచ్చేసరికి వాళ్ళ బ్యాగులు అసలు మొయ్యలేకపోతున్నారు. ఇంకొచ్చేసరికి అసలు ఓపిక ఉండదు కదా. సో ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.